మన సబ్స్క్రైబర్లో ఒకరు భుజం దగ్గర ఖర్చు అనేది కనపరాకోకుండా ఎలా కుట్టాలనో ఒక వీడియో అయితే పెట్టండి అనేసి అన్నారు. అందుకోసం ఈ విధంగా ఒక వీడియో అయితే తీశానండి. ఇక్కడ చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ను కరెక్ట్గా వేసి దానిపైన లైనింగ్ను పెట్టేసి నెక్కు పాట్ నెక్ డిజైన్ పెట్టేసి ఒక కుట్టు అనేది వేసేసానండి. ఇంకా రివర్స్ చేయలేదు, ఖర్చులు అయితే పెట్టేసాను. షోల్డర్ దగ్గర లైనింగ్ను ఎక్స్ట్రాగా ఉంటే కట్ చేసేసి అలాగే ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ చేసేసాను. షోల్డర్లు అలాగే మొత్తం అంతా స్టిచ్ చేసేసానండి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్కు నెక్ ఒక్క కుట్టు వేసి తిప్పకోకుండా లైనింగ్ను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ భుజం పార్ట్ కరెక్ట్గా ఈ విధంగా నేను పెట్టిన విధంగా పెట్టేసుకోండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది. దానిపైన ఏ విధంగా లోపల నుంచి ఫ్రంట్ పార్ట్ను పెట్టేసేసి ఇలా బ్యాక్ పార్ట్ను క్లోజ్ చేసేసేయండి. భుజం దగ్గర క్లోజ్ చేసేసి దానిపైనే ఒక కుట్టు అనేది వేసేసేయండి. నీట్గా పెట్టేసుకోండి. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసేయండి. ఫస్ట్ లాస్ట్ రెండు సైడ్ల రబ్ చేసేసుకోండి. ఒక కుట్టు వేసిన తర్వాత ఇంకో కుట్టు కూడా వేసేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, ఓపెన్ చేసి చూస్తే భుజాన్ని ఈ విధంగా ఓపెన్ చేస్తే చూడండి, ఖర్చు అనేది కనపరాకోకుండా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఓవర్లాక్ చేయాల్సిన అవసరం అనేది రాకుండా ఉంటుందండి. ఇలా కుట్టు వేస్తే కనుక చూసారా, ఖర్చు కనపరాకోకుండా నీట్గా ఉంది. అలాగే ఇటు సైడ్ కూడా మనము భుజము రెండింటిని జాయిన్ చేసుకోవాలండి. ఇలాగే బ్యాక్ పార్ట్ను ఓపెన్ చేసి లోపల నుంచి ఫ్రంట్ పార్ట్ను పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు కుట్లు అనేది వేసేసేయండి. ఫస్ట్ లాస్ట్ రెండు వైపులా రబ్ చేసేసుకొని రెండు కుట్లు వేసుకుంటే అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు రెండు వైపులా ఓపెన్ చేసి చూస్తే కనుక మనకి భుజం దగ్గర ఖర్చు అనేది కనపరాకోకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఓవర్లాక్ వేయాల్సిన అవసరము రాదండి భుజం దగ్గర. చూసారా, ఇప్పుడు మనము రివర్స్ చేసిన తర్వాత ఆ లైనింగ్ పైన కరెక్ట్గా ఒక కుట్టు అనేది వేసేసేయచ్చు. ఎందుకంటే లోపల ఒక కుట్టే ఉంది కదా మెడ దగ్గర, పైన కూడా ఒక కాలించికి చూడండి, ఫ్రంట్ పార్ట్కి ఒక కాలించి వేసాం కదా, అలాగే బ్యాక్ పార్ట్కి కూడా ఒక కాలించికి కుట్టు అనేది వేసేసేయండి. తర్వాత లైనింగ్ని మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసి కట్ చేసేసేయండి ఎక్స్ట్రా క్లాత్ను. చూడండి, ఈ విధంగా మనము భుజం దగ్గర ఖర్చు అనేది కనపరాకోకుండా కుట్టు అనేది వేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you for watching this video.